అందరూ నమస్కారం, నేను మీ రమేష్. బంగ్లాదేశ్లో జరుగుతున్న పరిణామాలు చూస్తే అసలు బంగ్లాదేశీయులకి భారతీయులు శత్రువులా కాదా అన్న విషయం ఎంతవరకు తెలుసు, ఎంతమందికి తెలుసు? వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయాలు కొన్ని క్లుప్తంగా ఒక 2-3 విషయాల్లో ఈ వీడియోలో మనం మాట్లాడదాం. ప్రధానంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, భారతదేశం బంగ్లాదేశ్ 4000 ప్లస్ కిలోమీటర్ల బోర్డర్ని కలిగి ఉంది. అంటే ఇది అతిపెద్ద బోర్డర్ బంగ్లాదేశ్తో మనకున్నది. అస్సాం, బీహార్, వెస్ట్ బెంగాల్ ఇవన్నీ 4000 కిలోమీటర్ల పైగా బోర్డర్ని కలిగి ఉంది. ఇది ప్రపంచంలో కానీ చూస్తే 5వ అతిపెద్ద బోర్డర్ ప్రపంచం మొత్తం మీదే. భారతదేశంలో మనకున్న అతిపెద్ద బోర్డర్ బంగ్లాదేశ్ బోర్డర్. ఇంత పెద్ద బోర్డర్ భారతదేశం కలిగి ఉంటే ఆ పొరుగున ఉన్న బంగ్లాదేశ్ ప్రభుత్వంలో అనిశ్చితి ఉండడానికి భారతీయులు ఎందుకని ప్రయత్నిస్తారు అన్నది మొదటి ప్రశ్న. ఇప్పుడు సింపుల్గా బంగ్లాదేశ్లో వాళ్ళు భారతీయులకు వ్యతిరేకంగా విషం బాగా కలిగిస్తున్నారు. విషయంలో వారు చెప్పేది ఏంటంటే, యూత్ లీడర్ ఎవరైతే ఉస్మాన్ హదీ అన్న వ్యక్తిని చంపేశారో భారతీయులు చంపేశారు, చంపేసిన వాళ్ళు భారతదేశం పారిపోయారు. ఫస్ట్ పాయింట్ చెప్పింది ఢాకా మెట్రోపాలిటన్ పోలీస్ వాళ్ళు. ఈరోజు ఎవరైతే చంపారని నిందించారో ఆ వ్యక్తి దుబాయ్ నుండి వీడియో రిలీజ్ చేసి క్లియర్గా చెప్పిన విషయం ఏంటంటే, ఉస్మాన్ హదీ హత్యకి నాకేం సంబంధం లేదు, వాళ్ళని జమాత్ వాళ్ళు చంపించారు అని నా డౌటు అని చాలా క్లియర్గా ఆయన చెప్పడం జరిగింది. జమాత్ వాళ్ళంటే ఎవరు? జమాత్ అనబడే సంస్థ మొదటి నుండి ఉగ్రవాద సంస్థగా, పాకిస్తాన్ ఐఎస్ఐ తీవ్రవాదులతో సంబంధం కలిగి ఉన్న సంస్థగా బంగ్లాదేశ్ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు వాళ్ళని రాజకీయాల్లోకి రాకుండా నిషేధించడం జరిగింది. దాన్ని ఎలాగైనా తప్పించాలని స్టూడెంట్ లీడర్లతో కలిసి జమాత్ వాళ్ళు షేక్ హసీనా గారిని అధికారం నుండి తప్పించారు. వాళ్ళు తీసుకొచ్చిన యూనస్ గారు ఎవరైతే ఉన్నారో, యూనస్ గారు వచ్చినప్పటి నుండి జమాత్ చెప్పిన పనులన్నీ చేస్తూ ఉన్నారనేది చాలా క్లియర్గా అందరికీ తెలిసిన విషయం. జమాత్ పాకిస్తాన్ వెళ్ళమంటే వెళ్తారు. వాళ్ళు అక్కడ పాకిస్తానీలతో ఎలాంటి రిలేషన్ మెయింటైన్ చేయాలి, ఏం చేయాలి, ఐఎస్ఐ ఏ విధంగా బంగ్లాదేశ్లో వాళ్ళ ఆపరేషన్స్ ఇది చేయాలి అన్నది చాలా క్లియర్గా అందరికీ అర్థమవుతున్న సమస్య ప్రస్తుతం.
ఇప్పుడు భారతీయులు ఇంత పర్సంటేజ్ అని బంగ్లాదేశ్లో ఉన్నారు, హిందువులు ప్రత్యేకంగా, వాళ్ళ రక్షణ చూడాల్సిన భారతదేశం ఎందుకని ఒక ముస్లిం పౌరుని, ఒక బంగ్లాదేశ్ పౌరుని చంపుతారు? ఈ ప్రశ్నకి కనీసం ఒక బంగ్లాదేశీ ఎవరైనా సమాధానం చెప్తే చాలా చక్కగా ఉంటుంది. అదే జమాత్ వాళ్ళు కానీ లేదా ఇప్పుడున్న యూనస్ ప్రభుత్వం వాళ్ళు కానీ తెలిసి ఊరుకున్నారు అని చెప్పడానికి లేదా కావాలని చేయించారని చెప్పడానికైనా కారణం ఏంటంటే, ఎలక్షన్ జరగడం యూనస్ ప్రభుత్వానికి ఎట్టి పరిస్థితుల్లో ఇష్టం ఉండదు. ఎందుకంటే ఆయన అనుకోకుండా వచ్చిన రాజ్యాధికారాన్ని ఆయన వదులుకోవడానికి సిద్ధంగా లేరు. అలాగే వచ్చే ఎలక్షన్లో వీళ్ళు గెలుస్తారని గ్యారంటీ ఉండదు. ఖచ్చితంగా ఇప్పుడు ఖలీదా జియా గారు చనిపోయారు కాబట్టి వాళ్ళ అబ్బాయి రెహమాన్ గారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే పరిస్థితి ఉంది. ఏ రకంగా కూడా ఇది వీళ్ళకి ఫర్గా లేదు. సో అందుకని ఖచ్చితంగా వీళ్ళు ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటారు. మొత్తం మీద సింపుల్గా బంగ్లాదేశ్ ప్రజలు అర్థం చేసుకోవాల్సిన విషయాలు ఏంటి అంటే, మహమ్మద్ యూనస్ ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా పాకిస్తాన్ని మా మిత్రుడు అని చెప్పడానికి కారణం ఏంటి? మీరు మీ ఇంట్లో ఉన్న ఆడపిల్లల్ని కానీ లేదా మీరు ఒక రకమైన సంబంధం కలుపుకోవాలని ఏదైనా అనుకుంటే మీరు భారతదేశం లాంటి ధనిక దేశంతో కలుపుకుంటారా లేదా పాకిస్తాన్ లాంటి పేద దేశంతో కలుపుకుంటారా? వాళ్ళ దగ్గర ఒక చిరిగిపోయిన రోటీ ఉంది, ఆ రోటీ మీరు మీరు కలిపి పంచుకొని తింటారా? అదే మీ బిజినెస్లు ఏమైనా ఉన్నాయో అవి భారతదేశంలో వచ్చి మీ బిజినెస్ని ఎస్టాబ్లిష్ చేసుకుంటే మీకు బెనిఫిట్ ఉంటుందా, లేదా పాకిస్తాన్లో వెళ్ళి వాళ్ళకి బిజినెస్ లేకుండా ఉన్న వాళ్ళ దగ్గర మీరు బిజినెస్ చేస్తే మీకు పనికి వస్తుంటుందా? ఎందుకని మీ ప్రస్తుతం మధ్యంతర నాయకుడు మాట్లాడితే అక్కడికి వెళ్తున్నారు అన్న విషయం కనీసం మీరు ఎవరైనా ఎప్పుడైనా ప్రశ్నిస్తే మీకు దీనికి చాలా క్లియర్గా తెలిసిపోతుంది. ఇవి చిన్న చిన్న విషయాలు, వీటికి పెద్దగా రాజకీయ జ్ఞానం ఇవన్నీ అవసరం లేదు. సింపుల్గా మీరు తెలుసుకోవాల్సింది, భారతదేశం మీ శత్రువు కానే కాదు. అంత పెద్ద బార్డర్ ఉన్న ఒక దేశంతో భారతదేశం ఎందుకు శత్రుత్వం పెంచుకుంటుంది? ఓ పక్క పాకిస్తాన్ వాళ్ళు ఈ పక్క బార్డర్లోంచి పొడుస్తూనే ఉంటారు, వాళ్ళని ఎవరు కంట్రోల్ చేయలేరు. మళ్ళీ అదే పాకిస్తాన్ ఐఎస్ఐ తీవ్రవాదాన్ని బంగ్లాదేశ్లో తీసుకొచ్చి ఇక్కడ 4000 కిలోమీటర్లు కూడా పొడిపించుకుంటారా? వాడండి సార్ ప్లీజ్, దయచేసి ఇలాంటివి నమ్మకుండా భారతదేశంతో సంబంధాలు పెంచుకొని మీ భవిష్యత్తును కూడా బాగుపడేటట్టు చూసుకోండి. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.